శ్రావ్య అందరి వైపు చూస్తూ సారీ అని చెప్తూ ఉండగా సుభద్ర శ్రావ్య దగ్గరికి వచ్చి శ్రావ్యని వాటేసుకుంటుంది. ఇందులో నీ తప్పేంటమ్మా, ఏం కాదు, మేమే తొందరపడ్డాం అని సుభద్ర ఓదార్చబోతుండగా యామిని అహల్య వైపు చూస్తూ వెళ్ళి శ్రావ్యకి జ్యూస్ తీసుకురావచ్చు కదా అని అనగానే అలాగే అంటూ కిచెన్లోకి వెళ్తుంది అహల్య. నందు యామిని ఇద్దరు సైగ చేసుకొని యామిని కిచెన్లోకి వెళ్తుంది. అప్పుడే జ్యూస్ గ్లాస్లో పోచి జ్యూస్ గ్లాస్ని పట్టుకున్న అహల్యని చూస్తూ ఏంటి డిసప్పాయింట్ అయ్యారా శ్రావ్య ప్రెగ్నెంట్ కానందుకు అని వెటకారంగా మాట్లాడుతూ ఉంటే, ఏంటి ఆ విషయం మీకు ముందే తెలుసా, అందుకే మమ్మల్ని ఇక్కడికి రప్పించారా, ఇంత పెద్దవాళ్ళు ఇలా చేయడం కరెక్టేనా అని అహల్య యామినిని అడుగుతూ ఉండగా, శ్రావ్య ప్రెగ్నెంట్ అయితే మీరు ఎలా హ్యాపీగా ఫీల్ అవుతారో చూడాలనిపించింది, అలాగే శ్రావ్య ప్రెగ్నెంట్ కాదని తెలిస్తే మీరెంత బాధపడతారో కూడా చూడాలనిపించింది అని అంటూ ఉంటుంది యామిని. అహల్య సైలెంట్ అయిపోతుంది. ఇదంతా ఎందుకు చేశానో తెలుసా, నువ్వు రేపు గౌతమ్కి విడాకులు ఇచ్చి వెళ్ళిపోవాలి. అలా కాదని గౌతమ్కి నువ్వు విడాకులు ఇవ్వకపోతే ఈరోజు శ్రావ్య ప్రెగ్నెంట్ కాకుంటే అయిందని చెప్పాను. రేపు శ్రావ్య ప్రెగ్నెంట్ అయినా కూడా తన కడుపులో బిడ్డని నేను పెరగనివ్వను, అబార్షన్ అయ్యేలా చేస్తాను. నీకు ఇంకొక విషయం చెప్పనా, అసలు శ్రావ్యని నందు టచ్ కూడా చేయలేదు. అతిథి పెళ్ళి జరిగితేనే శ్రావ్యని ముట్టుకోకూడదని నందుకి లక్ష్మణ రేఖ గీశాను. వాడు అమ్మ మాటని దాటాడు కదా, అందుకే శ్రావ్యని ముట్టుకోను కూడా ముట్టుకోలేదు. అసలు తను ప్రెగ్నెంట్ ఎలా అవుతుంది, వాంతులు ఎలా అవుతాయి అని యామిని అనగానే షాక్ అయి చూస్తూ ఉంటుంది అహల్య. ఇటు శ్రావ్య కాపురం అటు అతిథి జీవితం బాగుపడాలన్నా నువ్వు గౌతమ్ని వదిలిపెట్టి వెళ్ళిపోవాలి. నువ్వు ఒక్కదానివి గౌతమ్ని వదిలిపెట్టి వెళ్ళిపోతే శ్రావ్య అతిథుల జీవితాలు బాగుపడతాయి, గుర్తుంచుకో అని యామిని అహల్యని బెదిరిస్తుండగా అప్పుడే అహల్యని వెతుక్కుంటూ గౌతమ్ వస్తాడు. లేట్ అయింది అంటూ. ఏమైంది ఇంకా ఇక్కడే ఉన్నావు అని గౌతమ్ అహల్యని అడుగుతూ ఉండగా, తనకి మా ఇల్లు కొత్త కదా, అందుకే ఏవి ఎక్కడున్నాయో చెప్తున్నాను, వస్తుంది నువ్వు వెళ్ళు అనగానే గౌతమ్ వెళ్తాడు. చెప్పింది గుర్తుపెట్టుకో, వెళ్ళి జ్యూస్ ఇవ్వు అని యామిని అహల్యని అనగానే జ్యూస్ పట్టుకొని శ్రావ్య దగ్గరికి వస్తుంది. ఏంటి శ్రావ్య నిలబడే ఉన్నావు, రా కూర్చో అని యామిని అంటూ ఉంటుంది. ఇక భయపడి కూర్చుంటుంది శ్రావ్య. జ్యూస్ తాగమ్మా అని సుభద్ర అందిస్తుండగా వద్దమ్మా అని అంటూ ఉంటుంది శ్రావ్య. అప్పుడు భానుమతి యామినిని, శ్రావ్య చాలా నీరసంగా కనబడుతుంది, ఒక 4 రోజులు తీసుకెళ్తాం అని అనగానే మాకేం ప్రాబ్లం లేదు, శ్రావ్య వెళ్తానంటే తీసుకెళ్ళండి అని అనగానే అందరూ శ్రావ్య వైపు చూస్తారు. అవునమ్మా రా అని సుభద్ర అర్జున్ ప్రసాద్ అంటూ ఉండగా ఇక యామిని శ్రావ్యని కోపంగా చూస్తూ ఉంటుంది. శ్రావ్య సమాధానం చెప్పకపోయేసరికి నందు కూడా వెళ్ళు శ్రావ్య, 4 రోజులు వెళ్ళిరా అని వెటకారంగా అనగానే లేదండి నేను వెళ్ళను, మీ దగ్గరే ఉంటా అని అనేస్తుంది. దాంతో కన్నింగా నవ్వుకుంటూ ఉంటాడు నందు. ఇక అందరూ శ్రావ్య రాను అనడంతో డిసప్పాయింట్ అవుతారు. ఇక మేము వెళ్తాం అని అందరూ అంటూ ఉండగా సుభద్ర నేను ఒక్క నిమిషం శ్రావ్యతో మాట్లాడతాను అని అంటూ శ్రావ్యని పక్కకి తీసుకెళ్ళి ఏడుస్తూ ఉంటుంది. ఏంటమ్మా కన్నీళ్ళు, ఎందుకు ఏడుస్తున్నావు అని శ్రావ్య అడుగుతుండగా, ఇన్నాళ్ళు ఇంటికి చిన్న బిడ్డవి, గారాబంగా పెరిగావు, కానీ ఈరోజు అత్త కనుసైగల్లో భర్త వెనకాల కష్టాలు అనుభవిస్తూ బ్రతుకుతున్నావు. ఇక్కడ నీ బ్రతుకేంటో నాకు అర్థమైందమ్మా, కానీ ఇదే ఆడదాని బ్రతుకు. అత్తారింటి విషయాలు పుట్టింట్లో కానీ, పుట్టింటి విషయాలు అత్తారింట్లో కానీ చెప్పకూడదు తల్లి, ఓపిగ్గా ఉండు అని ఓదారుస్తూ ఉంటుంది సుభద్ర. కానీ నీకే కష్టం వచ్చినా కన్నీళ్లు తుడవడానికి కన్న తల్లి ఉందని మాత్రం వెనకాడకు తల్లి అని ధైర్యం చెప్పి శ్రావ్యని తీసుకొని అందరి ముందుకు వస్తుంది సుభద్ర. ఇక అందరూ అక్కడి నుండి బయలుదేరుతారు. ఇక శ్రావ్య కూడా రూమ్లోకి వెళ్ళిపోతుంది. ఇక అందరూ డిన్నర్ దగ్గర కూర్చుంటారు గౌతమ్ ఇంట్లో. శ్రావ్య ఇంటికి వస్తే బాగుండేది అని ఒకరంటుంటే, ప్రేమించిన భర్త, తల్లిలాగా చూసుకునే అత్త, ఇంకేం కావాలి శ్రావ్యకి మించి అని కార్తీక్, భానుమతి అంటూ ఉంటారు. అతిథి కూడా శ్రావ్యని మా అమ్మ అన్నయ్య బాగా చూసుకుంటున్నారు అంకుల్, don't worry అని చెప్తూ ఉంటుంది. ఇక యామిని బెదిరించిన మాటలు అహల్యకి గుర్తొస్తూ ఉంటాయి. ఇక ఒక్కసారిగా అహల్యకి వామిటింగ్ సెన్సేషన్ రావడంతో వెళ్ళి వామిటింగ్ చేసుకుంటూ ఉంటుంది. రాజు దగ్గరికి వెళ్ళబోతుండగా ఏంట్రా ఎక్కడికి వెళ్తున్నావు అని భానుమతి కోపగించుకోవడంతో రాజు ఆగిపోతాడు. సుభద్ర వెళ్ళబోతుండగా తినేటప్పుడు భోజనం నుండి లేవకూడదు సుభద్ర, తిను అని భానుమతి అనడంతో అయ్యో అత్తయ్య అహల్య వామిటింగ్ చేసుకుంటుంది అని సుభద్ర అంటూ ఉండగా, అదేదో తిన్నది అరగక కక్కుతుంటే ఎందుకు అంత హైరాణ పడుతున్నావు, ముప్పొద్దులా తిని ఇంట్లోనే ఉంటుంది కదా అని భానుమతి వెటకారంగా అంటూ ఉంటుంది. అప్పుడు అర్జున్ ప్రసాద్ ఏంటమ్మా ఆ మాటలు అని అంటూ వెళ్ళి అతిథిని చెక్ చేయమ్మా అని అంటూ ఉంటాడు అతిథిని. ఇక ఇదేమైనా ప్రెగ్నెంటా, ఎందుకు వామిటింగ్స్ చేసుకుంటుంది, గౌతమ్ మాట తప్పాడా, గౌతమ్ మాట తప్పడు అని అతిథి ఆలోచిస్తూ అహల్య దగ్గరికి వెళ్ళబోతూ ఉండగా అప్పుడే అటువైపుగా వస్తున్న గౌతమ్ అహల్య వామిటింగ్ చేసుకుంటుంది, అతిథి దగ్గరికి వెళ్తుంది. దగ్గరికి వెళ్తే చెక్ చేస్తే నిజం బయటపడిపోతుంది అని అనుకుంటూ అతిథి నేను చూస్తా నాకు అని అంటూ ఉంటాడు. కాదు అహల్య వామిటింగ్ చేసుకుంటుంది అని అతిథి అంటూ ఉంటుంది. చెక్ చేయడానికి వెళ్తున్నాను అని అతిథి అంటూ ఉండగా నేను చూస్తాను నువ్వు వెళ్ళు అని మళ్ళీ అతిథికి చెప్పి వెళ్ళి అహల్య దగ్గరికి నిలబడి చెక్ చేసి ఫుడ్ పాయిజన్ అంతే అని అంటూ పద రెస్ట్ తీసుకుందాం అంటూ పైకి అహల్యని తీసుకెళ్తాడు గౌతమ్. కోపంతో రగిలిపోతుంటుంది అతిథి. అహల్యని బెడ్ పైన పడుకోబెట్టి మీరు కాసేపు రెస్ట్ తీసుకోండి, హాస్పిటల్కి వెళ్దామా అని అడుగుతుండగా కడుపుతో ఉన్న వాళ్ళకి ఇది కామనే కదండి, వామిటింగ్స్ సహజమే కదా, పర్లేదు కాసేపు పడుకుంటే సెట్ అవుతుంది అని అహల్య అనగానే అలాగే అంటూ బెడ్షీట్ కప్పి వెళ్ళబోతూ మళ్ళీ వచ్చి బెడ్ దగ్గర మోకాళ్ళపై కూర్చొని అహల్య చేతిని నిమురుతూ ఉంటాడు గౌతమ్. ఏంటండి అని అహల్య అంటూ ఉండగా మాట్లాడడం స్టార్ట్ చేస్తాడు గౌతమ్. గౌతమ్ ప్రేమగా ఏ మాటలు చెప్తాడు, అహల్యని ఇంకా ఎంత ప్రేమగా చూసుకుంటాడు, గౌతమ్ మనసుని అహల్య అర్థం చేసుకుంటుందా, శ్రావ్య ప్రాబ్లమ్ని ఎలా తీరుస్తుందో రాను ఎపిసోడ్స్లో చూద్దాం. Thank you for watching.